హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే నా మార్నింగ్ చాలా హ్యాపీగా అయితే గడిచిపోతుందండి. ఎందుకంటే ఈరోజు సాయంత్రం ఊరు వెళ్తున్నాము, చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. చాలా రోజులు, చాలా సంవత్సరాల తర్వాతనే చెప్పుకోవాలి. చాలా సంవత్సరాల తర్వాత ఆ ఊర్లో జాతరకైతే వెళ్తున్నానండి. నేను ఎప్పుడో పిల్లలు పుట్టక ముందు అయితే ఒకసారి వెళ్ళాను నా పెళ్ళయ్యాక ఆ ఊర్లో జాతరకి. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత హైదరాబాద్ వచ్చేసామండి. హైదరాబాద్ వచ్చేసిన కాడి నుంచి ఆ ఊర్లో జాతరకే వెళ్ళలేదు నేను. ఎప్పుడన్నా వెళ్ళినా కానీ ఒక రోజు ఉండి వచ్చేస్తున్నాను, కానీ అక్కడ ఎప్పుడు కూడా ఒక రెండు మూడు రోజులు కూడా ఉండడం అనేది ఎప్పుడూ లేదండి. ఇలాగా ఈరోజు జాతరకి వెళ్తే ఫ్రెండ్స్ అందరినీ చూస్తాను, ఇంకా అందరితోటి మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు, రెండు రోజులు రెస్ట్ తీసుకున్నట్టు కూడా ఉంటుందనేసి ఈరోజు నైట్ అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా బట్టలు అవన్నీ కూడా ఏం సర్దుకోలేదు ఈరోజు. ఈ హోటల్ అంతా అయిపోయిన తర్వాత, ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా పెడుతున్నామండి హోటల్. సాయంత్రం కూడా పెట్టేసి అన్నీ అయిపోయిన తర్వాత బట్టలు అవన్నీ కూడా సర్దేసుకుని ఊరైతే బయలుదేరుతామండి. మా ట్రైన్ వచ్చేసి నైటు పన్నెండింటికి ఉంది. ఆ ట్రైన్కి అయితే టికెట్లు అయితే దొరికినాయండి మాకు. వేరే ట్రైన్కి టికెట్లు ఏం దొరకలేదు. పుట్టింటికి వెళ్తున్న ఆనందం ఎవరికైనా సరే ఉంటుంది కదా, నాకు కూడా అంతేనండి. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితేని. ఈరోజు పనులన్నీ కూడా చాలా తొందర తొందరగా అయిపోవాలి, టైం కూడా చాలా తొందరగా గడిచిపోవాలని అయితే అనుకుంటున్నానండి. రోజు అయితే టైం కొంచెం ఉంటే బాగుండు, ఒక గంట ఉండే బాగుండు, ఈ పని చేసుకోవాలి ఆ పని చేసుకోవాలి అనుకునేదాన్ని. ఈరోజు మాత్రం టైం చాలా ఫాస్ట్గా గడిచిపోవాలి, నైట్ తొందరగా బయలుదేరిపోవాలని అయితే అనుకుంటున్నాం మేమైతేనే. పొద్దుటైతే గిరాకీ అయితే స్టార్ట్ అయిందండి. ఇంట్లో వంట పని అంతా చేసేసుకుని షాప్లోకి అయితే వచ్చేసాను. నేనైతే పూరీలు చేస్తున్నానండి. ఇంకా మా వారు గిరాకు అమ్ముతున్నారు. మా మాస్టర్ కూడా పక్కన దోశలు వేసుకుంటూ పక్కన గిరాకు కూడా చూసుకుంటున్నాడండి. ఇంకా మండే రోజు అంటే పిల్లలకి బాక్సులు అవి ఉంటాయి హడావిడి కాబట్టి మండే రోజు గిరాకీ ఎక్కువ ఉంటుందండి. ఆదివారం కొంచెం లేట్గా లేస్తారు. ఆదివారం కొంచెం బద్ధకాలు ఉంటాయి కదా, దానివల్ల పొద్దుటే కూడా మండే రోజు కూడా పొద్దుటే కొంచెం లేట్గా లేస్తారండి. ఎక్కువ మంది పిల్లలకి బాక్సుల్లో టిఫిన్లే పెట్టేసి పంపేస్తారు. అందుకని మండే రోజు కూడా గిరాకీ ఎక్కువ ఉంటుంది. మాకు హోటల్లో వారానికి శనివారం, ఆదివారం ఇంకా సోమవారం ఈ మూడు రోజులు కూడా గిరాకీ అయితే ఎక్కువ ఉంటుందండి. సోమవారం రోజు సాయంత్రం కూడా గిరాకీ బాగుంటుందండి. సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు రోజులు కూడా సాయంత్రం గిరాకీ బాగుంటుంది. తర్వాత గురువారం, శుక్రవారం, శనివారం అలాగా కొంచెం మళ్ళీ గిరాకీ కొంచెం తగ్గుతూ ఉంటుంది. దాన్ని బట్టి చూసుకుని అయితే వేసుకుంటామండి. ఏమి కూడా పాడైపోకుండా వేసుకుంటాము. ఎంత మనము జాగ్రత్తగా చేసుకున్నా కానీ లాస్ట్లో ఎలాగైనా ఒక రెండు మూడు ప్లేట్లకి అలా మిగులుతాయి కదా, అలా మిగిలినవి ఎవరైనా పిల్లలు లాంటి వాళ్ళు కానీ ఎవరైనా ముసలి లాంటి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటామండి. పడేసుకుంటే ఏమొస్తుందండి, ఎవరికైనా ఇస్తే తింటారు కదా. అలాగే ఎవరికైనా పిల్లలకైనా సరే ఎవరైనా ముసలోళ్ళు కానీ లేదా టైంకి ఎవరు వస్తే వాళ్ళకైతే ఇచ్చేస్తూ ఉంటాము.
నేను ఊరెళ్ళిన తర్వాత అక్కడ కూడా అక్కడ మా ఊర్లో జాతర ఎలా చేస్తారు, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా వీడియో తీసి పెడతారనుకుంటున్నానండి. మా ఊర్లో ఎలా చేస్తారు జాతర అనేది మీకు అందరికీ చూపించాలనుకుంటున్నాను. పల్లెటూరులో ఇంకా ఆంధ్రలో జాతర ఎలా చేస్తారు అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా అన్ని చోట్ల కూడా కొంచెం ఒకటే రకంగా చేస్తారు. ఎక్కడైనా కొన్ని కొన్ని ఏరియాలో మటుకు వేరే వేరేగా చేస్తారండి. ఇంకా మా అమ్మాయిది అయితే చాలా చిన్న ఊరండి, చాలా లోపలికి ఉంటుంది. అక్కడికి ఆటోలు కూడా వె ఆటోలు రోజు తిరగవు, కానీ మనం ఏదన్నా కట్టించుకుని మాట్లాడుకుని వెళ్తేనే వెళ్తాయి ఆటోలు. చాలా లోపలికి ఉంటుందండి అది. బస్సు ఎక్కడానికి రావాలంటే ఒక కిలోమీటర్న్నర నడిచి రావాలి. మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి కూడా చాలా దూరం అండి, ఒక నలభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. అందుకని ఎక్కువగా మా పుట్టింటికి వెళ్తే కనుక మా అత్తగారింటికి అయితే వెళ్ళనండి, ఇక్కడే రెండు రోజులుండి వచ్చేస్తాను. ఒకవేళ మా అత్తగారింటికి వెళ్తే కనుక అక్కడే రెండు మూడు రోజులుండి వచ్చేస్తామండి. అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలంటే ఒక నాలుగైదు బస్సులన్నా మారాలి. అందుకనేసి ఇంకా ఎక్కువగా అయితే అక్కడ ఇక్కడ ప్రయాణం చేయము. ఇక్కడ ఏదైనా జాతర పెళ్ళిళ్ళు ఉంటే ఇక్కడికి వస్తాము. అక్కడ జాతరకి పెళ్ళిళ్ళకి వాళ్ళని చూడడానికి వెళ్తే కనుక అక్కడే ఉండిపోతానండి. ఇంకా లగేజీ పిల్లలు వీళ్ళందరినీ తీసుకుని ప్రయాణం చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకైతేనే. ఇంకా మా అమ్మ వాళ్ళది పాలకొల్లు దగ్గరండి. పాలకొల్లు స్టేషన్లో దిగిపోయి అక్కడ నుంచి ఏదన్నా ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోతాము. మా అత్త వాళ్ళదైతే రావులపాలెం దగ్గరండి. రావులపాలెం దగ్గర నార్కిమెల్లి ఉంటుంది, నార్కెడిమెల్లి అండి మాది. మాది పచ్చళ్ళకి ఫేమస్ అండి. పచ్చళ్ళు అక్కడ బాగా తయారు చేసి అమ్ముతూ ఉంటారు. పచ్చడి వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారండి అక్కడ. పచ్చళ్ళు ఇంకా పూతరేకులు, మామిడి తాండ్ర కూడా అక్కడ బాగా తయారు చేస్తారు. ఈరోజు అయితే గిరాకీ బాగా ఎక్కువ ఉందండి. ఇంకా స్టార్ట్ అయిన కాడ నుంచి లాస్ట్ వరకు కూడా చేస్తూనే ఉన్నాము. గిరాకీ అయితే వస్తూనే ఉన్నారండి. పొద్దుటే కొన్ని చట్నీలు అవన్నీ కట్టి పెట్టుకున్నా కానీ హడావిడిలో గమ్మున అయిపోయినాయండి అవి. మళ్ళీ కొన్ని అయితే కట్టి పెడుతున్నారు, అయిపోతున్నాయి. గిరాకీ చూసుకుంటూ కొన్ని కొన్ని చట్నీలు కట్టుకుంటూ గిరాకీ అయితే అమ్ముతున్నారండి. మా మాస్టర్ అయితే ఇంకా దోశలు వేస్తూనే ఉన్నాడు. నేనైతే పూరీలు చేసుకుంటున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం సాయం సాయం చేయడానికి కూడా లేదండి. ఇవాళ మండే కదా. ఆదివారం రోజు అయితే పిల్లలు సాయం చేస్తారండి. గిరాకు ఉంటుంది కాబట్టి ఆదివారం రోజున పిల్లలు వచ్చి సాయం చేస్తారు. ఇంకా మిగతా రోజుల్లో అంటే పిల్లలకు కూడా టైం ఉండదు కదా. గిరాకీ ఎక్కువగా పార్సల్ పార్సల్కి వచ్చినప్పుడు అయితే గిరాకీ ఎక్కువ నిలబడిపోతారండి. తినడానికి వస్తే ఎప్పుడే అప్పుడే పెట్టిచ్చేస్తూ ఉంటాము. ఇంకా పూరీ కోసం కూడా వస్తే కనుక పూరీలు కూడా లేట్ అవుతుంది కదా. ఒక్కొక్క పూరి ఒక్కొక్క పూరి చేసి ఇవ్వాలి కదండి. దానివల్ల దానికి కూడా లేట్ అయిపోతుంది. పూరీకి వచ్చినా సరే వేరేదైతే కనుక రెడీగా ఉంటాయి కాబట్టి అవి వెంటనే పార్సల్ చేసి ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగ మా ఆయన అయితే కొన్ని పూరీలు కట్టుకోవడం, ఇంకా చెట్టు కర్రీలు అవన్నీ కట్టుకోవడం చేసుకుంటున్నాడండి. అలాగే కొంచెం లేట్ అయిపోతుంది.
నేనైతే ఇంకా పూరీలు కాడే ఉండిపోయానండి, చేస్తూనే ఉన్నాను పూరీలు అయితేని. పూరీల పిండి మొత్తం లాస్ట్ వరకు అయిపోయే వరకు కూడా నేను ఇంకా పూరీలు చేశానండి. పూరీలు చేస్తూనే ఇంకా ఒక పక్కనే మైసూర్ బొండాలు అయిపోతే బొండాలు వేసుకుంటున్నాను. ఇంకా గారెల పిండి కూడా వేస్తున్నానండి. అవన్నీ కూడా పొద్దుటే రెడీ చేసుకుని ఉంచేసుకుంటాం కదా. పూరీలన్నీ ఒకదాన్నే చేయాలంటే చేతులు అవన్నీ కూడా బాగా లాగుతాయండి. మా మాస్టర్ కాసేపు సాయం వస్తే కనుక అంత కష్టం ఉండదు. ఇంకా మా మాస్టర్ దోశల కాడే ఉన్నాడు కాబట్టి నేనే చేయవలసి వస్తుంది పూరి మొత్తం. ఈరోజు హోటల్ కూడా తొందరగానే అయిపోయేటట్టుందండి, మా కంగా మా హడావిడికి తగ్గట్టుగానే. ఎందుకంటే ఊరు వెళ్ళాలి, అవన్నీ ఇంట్లో అన్నీ సర్దుకోవాలి కదా. హోటల్ అయితే బంద్ చేసి వెళ్తాం కాబట్టి మొత్తం అన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని అన్నీ కూడా ఎక్కడ నీళ్ళు అనేది లేకుండా అన్నీ వాడేసుకుని వెళ్తామండి. అదే వాటర్ లేకుండా అన్నీ కూడా తడంతా ఆరిపోయేటట్టుగా చూసుకుని అన్నీ కూడా నీట్గా చేసుకుని వెళ్ళాలి. లేదంటే వచ్చేసరికి అవి కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉంటాయండి. ఎందుకంటే రోజు వాడతాం కదా, దాంట్లో వాటర్ ఉండిపోయిందంటే వాసన వస్తాయి. అందుకని ప్రతిదీ కూడా శుభ్రం చేసుకుంటామండి. ఇంకా దేని మీద కూడా దుమ్ము పట్టుకోకుండా అన్నిటి మీద కూడా క్లాతులు కానీ ఏదన్నా కప్పుకొని వెళ్తాము. లేదంటే వచ్చేసరికి మొత్తం దుమ్ము పట్టేసి ఉంటాయండి. అవన్నీ క్లీన్ చేసుకోవడానికే మళ్ళీ ఒక రోజు టైం పడుతుంది. అందుకని వెళ్ళే ముందే అన్నీ ఒకసారి క్లీన్ చేసుకుని వాటి మీద దుమ్ము అయ్యి పట్టుకోకుండా క్లాతులు అయ్యి కప్పేసుకుని నీట్గా చేసుకుని వెళ్తామండి. అంతేకాకుండా ఏమన్నా పిండ్లు ఇంకా మిర్చీలు అలాంటివి ఉంటే కనుక పిండి ఏమన్నా కొంచెం అలా ఉంటే కనుక ఎవరికైనా ఇచ్చేసి వెళ్ళిపోతామండి. మిర్చీలు అలాంటివి టమాటాలు కానీ మిర్చీలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫ్రిడ్జ్ ఆన్ చేసే వచ్చేస్తాము. నాలుగైదు రోజులైనా కానీ ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంటాయి కాబట్టి అవి ఏమీ పాడైపోవండి. ఇలాగా గిరాకు చూసుకుంటూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఎంతైనా ఏంటో లెక్క చేసుకుంటూ ఆయనే చూసుకుంటున్నారు పక్కనే. ఇంకో పక్కనే మా మాస్టర్ కూడా చేస్తున్నాడండి. ఆయన దోశలు వేయడం, పార్సల్ చేయడం, ఇంకా అవన్నీ కవర్లో పెట్టి చట్నీలు అవన్నీ కట్టేసి అయితే ఇస్తూ ఉన్నాడు. మనము ఎంత కష్టపడ్డా కష్టానికి తగ్గ ఫలితము అంటే మనకి కష్టానికి తగ్గట్టుగా డబ్బులు వస్తే కనుక ఎంత పని చేసినా సరే కష్టం అనిపించదండి, కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది. కష్టానికి తగ్గ ఫలితం వచ్చినప్పుడే ఆ కష్టం మనకి కనపడదండి. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసుకునే స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఎక్కువ పెట్టుబడి కాకుండా తక్కువ పెట్టుబడితో పెట్టుకోండి. ఇంట్లో ఉన్న వాటితోటే స్టార్ట్ చేసుకోండి. ఇంకా పని కూడా మీకు మొత్తం అంతా వచ్చేటట్టుగా ఉండాలండి. ఒకరి మీద నమ్మకం పెట్టయితే పని చేయకూడదు మనం ఎప్పుడు కూడాని. ఎవరినైనా మాస్టర్ని పెట్టి నడిపించేద్దాంలే అనుకుంటారు చాలామంది. అలాగ పెట్టి తీసేసిన వాళ్ళని అయితే చాలామందిని చూశానండి నేనైతేని.
అందుకని మన మీద మనం ఎప్పుడు కూడా ఒకరి మీద ఎప్పుడూ ఆధారపడకూడదు. మనం మొత్తం పనంతా వచ్చి, ఒకవేళ మీకు రాకపోతే కనుక ఎక్కడైనా సరే తెలిసిన హోటల్కి వెళ్ళి ఒక రెండు మూడు రోజులు ట్రైనింగ్ తీసుకుని వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏంటి, ఏ టైంకి ఏం చేస్తున్నారు, ఏది ఎలా వేసుకుంటున్నారు అనేది నేర్చుకుని స్టార్ట్ చేస్తే కనుక ఎవరికైనా సరే లాస్ అనేది రాకోకుండా ఉంటుంది. ఇంకా మనం పెట్టే పెట్టే ప్లేస్ కూడా ఎక్కువ జనం ఉండాలండి. లేదు ఇక్కడ తక్కువ జనం ఉన్నారు, ఆల్రెడీ ఒకటి హోటల్ ఉందనుకుంటే కనుక అలాంటి చోట పెట్టకపోవడమే మంచిదండి. ఒకవేళ మీరు ఎక్కువ జనం ఎక్కువ ఉన్నారన్న మంచి సిటీ ఏరియా అన్నప్పుడు పెట్టుకోవచ్చండి. అలాంటి చోట ఎన్ని ఉన్నా సరే గిరాకు అవుతుంది కాబట్టి అలాంటి చోట పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే మంచి క్వాలిటీ ఉండాలి, ఇంకా టేస్ట్ కూడా బాగుండాలండి. దాంతోపాటే మన మాట తీరు కూడా బాగుండాలి. మన మాట తీరు బాగున్నప్పుడే మనకి గిరాక్ అనేది ఒక్కోసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తూ ఉంటారండి. అది కూడా మనము బాగా చూసుకోవాలి. మనము మనము వచ్చిన వాళ్ళతో కొంచెం మంచిగా మాట్లాడడం అలాగైతే చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా మంచి ఇంప్రెస్ అనేది కలుగుతుందండి. ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. టేస్ట్ బాగుంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అక్కడ బాగుంటుంది, వాళ్ళు బాగా ఇస్తారు అనేసి చెప్పుకునేటట్టుగా ఉండాలండి. మేమైతే మా హోటల్ స్టార్ట్ చేసినప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే మేము ఇంట్లో ఎలా ఎలాగైతే చేసుకుంటామో అదే విధంగా స్టార్ట్ చేసామండి. కొంచెం కొంచెం ఇడ్లీలు వేసుకోవడం, కొద్ది కొద్దిగా పూరీలు వేసుకోవడం అలాగైతే చేసుకున్నాము. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఇడ్లీ పూరి రెండే అమ్మేవాళ్ళము. గారెలు కానీ మైసూర్ బజ్జీలు కానీ దోశలు కానీ ఇవి ఏమి వేసేవాళ్ళం కదండి. తర్వాత తర్వాత ఇంక గిరాకీ పెరుగుతుంది, మాకు కూడా పని అలవాటు అవుతుంది అనుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వచ్చామండి. మేము వచ్చినప్పుడు కూడా ఈ ఏరియాలో ఇంత జనం ఉండేవారు కాదు. ఇది హైదరాబాద్కి చివరిలో ఉంటుందండి. అంతేకాకుండా ఇది లో లోపలికంటా ఉంటుంది, ఒక చిన్న కాలనీ అండి ఇది. స్టార్టింగ్లో ఇంత పబ్లిక్ కూడా ఉండేవారు కదండి. పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, కొంచెం పెద్దగా అయ్యి వాళ్ళు స్కూల్కి వెళ్ళే వరకు చేసుకుందాము, తర్వాత మానేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి మేమిద్దరం కూడా ఏదో పనికి వెళ్ళిపోదారులే అనేసి అయితే అప్పుడు అయితే స్టార్ట్ చేసామండి మేము. ఇంకా తర్వాత తర్వాత గిరాకీ పెరుగుతూ ఉంటే ఇంక ఇదే కంటిన్యూ చేసుకుంటున్నామండి. దీంట్లోనే మంచిగా లాభం కూడా వస్తుంది. దీంతో హైదరాబాద్లో ఒక చిన్న ఇల్లు కూడా కొనుక్కున్నామండి. మాకైతే ఇప్పటి వరకు అయితే దీని మీద అయితే బాగానే ఉందండి. పిల్లల్ని అయితే చదివించుకుంటున్నాము. ఏదైనా సరే కష్టపడితేనే వస్తుందండి. అది యూట్యూబ్ అయినా కానీ లేదంటే హోటల్ అయినా సరే మనము ఎంత కష్టపడితే అంత ఫలితం అనేది ఉంటుంది. కష్టపడుకోకుండా ఫలితం వచ్చేయాలి, ఒకసారి వచ్చేయాలంటే రాదండి. ఏదైనా సరే మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది. దానికోసం టైం పట్టినా సరే మనం ఓపికతో అయితే ఎదురు చూస్తూ ఉండాలండి. ఏదో ఒక రోజుని సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుంది.